హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం ఈ మధ్య సిక్ అయ్యాను, ఒంట్లో బాగాలేదు అనేసి మీకు ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఈ వీడియోలో మీకు అసలు నా హెల్త్ కి ఏమైంది, నేను ఎందుకు ఒక లాంగ్ వీడియోస్ మీకు పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎక్కువగా లైవ్స్ ఎందుకు చేస్తున్నానని నా సండే రొటీన్తో మీతో షేర్ చేస్తాను.
పాల్లో పాలు నిన్న తెచ్చిన ఉండిపోయి ఆ పాల్లో అల్లం, మిరియాలు, పసుపు వేసాను,
వేసి మిరియాల పాలు మిరియాల పాలు
రాత్రి తాగు
మరగబెట్టాను. చాలా మంచిది నీ గొంతులోనున్న కఫము.
రాత్రి తాగుతున్నా.
రాత్రి కాదు ఇప్పుడు కూడా.
రాత్రి తాగాలి, ఇలాంటప్పుడు తాగాలి, ఇలాంటప్పుడు తాగాలి.
కొంచెం చిన్న గ్లాస్ తీసుకో, చిన్న గ్లాస్ తీసుకో. గుడ్ బాయ్ అండి మా సుశాంత్, చెప్పిన మాట వింటాడు. తీసుకో, గట్టిగా పట్టు.
తాగుతారు.
అది ఇంకా కషాయంలా చేసేసి కింద ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరికి ఇచ్చేసాను. నేను లేవడమే లేట్ అయిపోయింది. సండే ఒక్కరోజే కదా, మనకు నచ్చిన టైంలో లేవచ్చు అనేసి కొంచెం ధీమా అన్నమాట. నైట్ కూడా కొంచెం లేట్ అయింది నిద్రపోయేసరికి. నా ప్రాబ్లమే అదేనమాట, నిద్ర నిద్ర సరిగ్గా పట్టకపోవడమే నా ప్రాబ్లం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంతా కూడా వీడియోలో చెప్తాను క్లియర్గా. ఇక్కడైతే ఇద్దరికి కిందన ఇచ్చేసాను కదా, ఇంకా ఇద్దరు పైన ఉన్నారు, మా పెద్ద అబ్బాయి అండ్ మా అక్కల పాప. వాళ్ళకు కూడా ఈ పాలతో చేసిన కషాయం ఇద్దామని మేడపైకి వస్తే ఇక్కడ వ్యాయామం చేసేస్తున్నాడు మంచిగా ఎండలో. పిల్లలకు కూడా మంచిగా ఎండ తగలట్లేదు. ఉదయాన్నే మా పిల్లలు ఏంటంటే సెవెన్ థర్టీకే స్కూల్కి వెళ్ళిపోతున్నారు అండ్ సిక్స్ ఓ క్లాక్కి వస్తారు. ఎక్కడ మధ్యలో ఎండ తగిలేదే ఉండదు, ఎక్కడ స్కూల్లో మధ్యలో తగులుతుందో లేదో. ఈ ఎండ తగలకపోవడం వల్ల కూడా మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. అందుకని చెప్పేసి సండే ఒక్క రోజైనా మేడపైన అలాగే ఎండలో టైం స్పెండ్ చేద్దామని వచ్చాను. చాలా మంది అక్క మీకు సింహాచలంలో లొకేషన్ బాగుంటుంది కదా ఒకసారి చూపించమన్నారు కదా, అందుకని ఒకసారి అలా చుట్టూ కూడా చూసేయండి.
సార్ బ్రీతింగా? వెనుపు స్ట్రైట్గా పెట్టు, బ్రీతింగ్ తీసుకో, తీసుకుని వదలాలి, స్లోగా తీసుకుని స్లోగా వదలాలి. బాబోయ్ ఉదయాన్నే క్రాకర్స్. Very good. కషాయం తాగవా? తీసుకో, మళ్ళీ చేద్దాం. కొంచెం షుగర్ వేయలేదు, మిరియాలు, అల్లం, పసుపు, దగ్గు రాకుండా.
నాకు అలాగే కావాలి.
అలాగే కావాలా? తెలుసు కదా ఎందుకు అది, దానివల్ల గట్టి మాట్లాడు.
దగ్గులు గొంతులో ఉన్న కఫ గొంతుకులో ఉన్న కఫం మొత్తం పోగొట్టేస్తుంది ఇలాగ తాగితే.
అవును, షుగర్ వేయకూడదు కదా. ఓకే, మేడం గారు కషాయం ఎలాగుంది? టీ అనుకున్నావా? టీ అనుకున్నావే, చెప్పకుండా అదే తాగాలి. చూసావా, జలుబులు గట్రా తగ్గుతాయి.
ఇదన్నమాట. నార్మల్ డేస్లో అయితే ఇలా ఇంత ప్రశాంతంగా కూర్చొని కషాయాలు తాగి ఎండలో కూర్చునేంత సీనేం ఉండదు. ఈ టై ఈ టైంకి అందరూ కాలేజ్కి స్కూల్కి వెళ్ళిపోయేవారు. ఆ తర్వాత అయితే కొంచెం ఎండలో నేను వాకింగ్ చేస్తున్నాను. వాకింగ్ చేసిన తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ ఎందుకు నేను అసలు వీడియోస్ పెట్టట్లేదు, ఏంటి నా హెల్త్ ఇష్యూ ఏంటి అంతా కూడా చెప్తాను క్లియర్గా. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి చాలా వర్క్ ఉంటుంది నాకు ఇంట్లో. అలాగే నేను ఈ హెల్త్కి సంబంధించినవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను దీనికి సంబంధించి ఎలా నేను కేర్ తీసుకుంటున్నాను ఏంటి అనేది, ఎందుకంటే ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చలికాలంలో సూర్యుడిని ఎవరైనా వద్దనుకుంటాడా?
మంచిగా ఎండ మేడపై నుంచి కిందకు దిగాలనిపించట్లేదు. మంచు ఎక్కువ పడుతుంది ఇక్కడ మాకు సింహాచలంలో. ఇప్పుడు ఈ టైంలో ఎక్కడైనా పడుతుంది. కొద్దిసేపు వాక్ చేసుకొని కిందకి వెళ్ళిపోవడమే. సండే కదా, చాలా పని ఉంటుంది ఈరోజు. ఇక్కడ ఒకరు డీప్గా చదివిసుకుంటున్నారు, చదివిసుకోండి, డిస్టర్బ్ చెయ్యి. ఉన్న గడ్డి మొత్తం క్లియర్ చేసేసాను,
ఏంటమ్మా అలాగొచ్చింది?
చూసారు కదా. నెక్స్ట్ పువ్వులు వస్తాయి, చామంతి పువ్వులు ఏ కలర్ వస్తాయో తెలీదు. నేను మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, చూద్దాం. మార్నింగ్ మార్నింగే లేచి అలా మేడపైకి వచ్చేసాను. ఇంకా బ్రష్ స్నానం కూడా చేయలేదు. మళ్ళీ బ్రష్ స్నానం చేశాక కలుద్దాం. Okay, bye. ఇక్కడ ఒకడు వచ్చాడు, ఇప్పటి వరకు రాలేదు. హీరో చెప్పు, గుడ్ మార్నింగ్. Good morning. సూర్యుడికా
సూర్యుడు కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా.
చెప్పేసావా? Good morning. అమ్మో ఎండలో వీడియో అవ్వట్లే. అయిపోయింది. కషాయం తాగేసావా సుశాంత్? కషాయం తాగేసావా? అదే వద్దు, డ్యాన్స్ చెయ్యి, డ్యాన్స్ కావాలని ఏదో పాట.
పిచ్చోడు అనుకుంటారు.
వన్ ప్రిపేర్ అయ్యావా స్టార్టింగ్ తెలుసా? వన్ టూ త్రీ, నువ్వు అటు తిరిగి పాడిపో, నీకే చూడక్కర్లేదు. అటు అంత దూరం వెళ్ళిపోకురా, ఇక్కడ రా చెప్తాను. బాగా పాడతాడు మా తేజ. వాడికి ఎగ్జామ్ ఉంది, ప్రిపేర్ అవ్వాలి మధ్యాహ్నం. ఉండు ఉండు, ఇప్పుడే ప్రిపేర్ అవ్వాలి.
మధ్యాహ్నం కాదు, ఇప్పుడే ప్రిపేర్ అవ్వాలి.
బాగా పాడతాడు. ఇప్పుడు పాడు
ఏమైందో ఏమో కానీ
గట్టిగా.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేని ఈ మనసే, చిరునామా లేనే లేని లేకలేవో రాసే. ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేని ఈ మనసే, చిరునామా లేనే లేని లేకలేవో రాసే. క్షణమైన కుదురుండలేని కొత్త దోబూచులాటే ఇది, ఎవరైనా గమనించలేని మూడు హృదయాల గొడవే ఇది. రెక్కలు ఉండి ఎగిరెళ్ళలేని చిక్కులు పడ్డవో పిట్ట అదిది. ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేని ఈ మనసే, చిరునామా లేనే లేని లేకలేవో రాసే. ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేని ఈ మనసే, చిరునామా లేనే లేని లేకలేవో రాసే. ప్రేమ ప్రేమ అనొచ్చా, పిచ్చి అనొచ్చా, మై మైకమనొచ్చా, మాయ అనొచ్చా, బాధ అనొచ్చా, బెంగ అనొచ్చా, ఇంకేమనొచ్చా, ప్రేమై ఉండొచ్చా. నీ చిన్ని గుండెలో ఉన్నదేమిటో చెప్పనివ్వదే దాచనివ్వదే, నీ చిన్ని ప్రాణమే చిత్రహింసలో మువ్వుతున్నదే. నీ చిన్ని సవ్వడి తీరమెక్కడో దారి దోచదే దిక్కు దోచదే, నీ చిన్ని గుండెలో ఉన్నదే.
పొంగిపోడాలు తొంగి చూడాలు
ఏమీ లేకుండా ఎన్నాళ్ళు, నీ కలలే ఉప్పొంగే సంద్రాలే, తట్టుకోలేక ఎన్నెన్ని కంటాలే, మనసంతా గందరగోళాలే, చెప్పుకోలేని నిప్పుల గుండాలే. ప్రేమ అనొచ్చా, పిచ్చి అనొచ్చా, మైకమనొచ్చా, మాయ అనొచ్చా, బాధ అనొచ్చా, బెంగ అనొచ్చా, ఇంకేమనొచ్చా, ప్రేమై ఉండొచ్చా.
అదన్నమాట వాడు సింగింగ్. కొంచెం ఎలా ఉందో కామెంట్ చేయండి, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత కొద్దిసేపు ఆ విధంగా ఎండలో ఉంచిన తర్వాత ఇక్కడ మేమైతే కొంచెం మంచిగా ప్రశాంతంగా పల్లెటూరులో అయితే అరుగుల మీద కూర్చొని ఆయిల్ ఎలా పెట్టించుకుంటామో అలాగా మేము మేడ పైన మాకు చిన్న సీడిలాగా అరుగులాగా ఉంటదన్నమాట. అలా కూర్చొని ఇద్దరం తల్లి పిల్లలం కూడా మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకొని పేలు గట్రా ఉంటే చూసుకుంటాము. అండ్ ఇక్కడతో ఈ వీడియో గురించి నేను మరి మాట్లాడను. ఇంకా కిందకి వెళ్ళి టిఫిన్ చేసేసి నెక్స్ట్ ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది. అండ్ నాకు ఫిఫ్టీన్ డేస్ నుంచి కూడా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి చాలా వర్క్స్ క్లీనింగ్స్ అనేవి పెండింగ్స్లో ఉండిపోయి అవన్నీ ఈరోజు క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను.
అది కొంచెం మీకు నేను వీడియో తీసాను, మొత్తం తీస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి అవి క్లీనింగ్ అనేది నార్మల్గా అందరికీ తెలిసిందే. మీరు అది చూస్తూ ఉండండి. నా హెల్త్కి ఏమైంది, ఎందుకు నేను వీడియో షేర్ చేయట్లేదు, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. సండే ఏంటంటే నేను నార్మల్ డేస్ అప్పుడైనా సరే సండే మొత్తం కొంచెం క్లీనింగ్స్ అవి ఎక్కువే పెట్టుకుంటాను. ఎందుకంటే వీక్ అంతా కూడా అంత టైలరింగ్ వర్క్, యూట్యూబ్ వర్క్ అది అంతా ఉంటుంది కాబట్టి నాకు అంత ఎక్కువ పని అనేది వీక్లో చేయను. కుకింగ్ చేసేసి నార్మల్ క్లీనింగ్ చేసి పూజ చేసేసి నా వర్క్లోకి నేను వచ్చేస్తాను కాబట్టి.
కొడుకుల మీద ఎంత ప్రేమ అంటే కనీసం నాకు ఒక్కొక్కసారి
అమ్మ మా ఫ్రెండ్స్ చూస్తున్నారమ్మ వీడియోలో. ఆ రోజు కుంకుడు వెళ్తుంది నాన్న మీద లేక మనం.
సరేలే కానీ నాకు మా ఆయన చూస్తే ఒక్కోసారి గొప్ప జలస్గా ఉంటుందన్నమాట.
ఎందుకంటే నువ్వు అలా చేయవు కానీ.
నేను కాదు, ఒక తండ్రికి ఎంత ప్రేమ చూడండి. నిమ్మకాయ రుద్దేస్తున్నాడు అనమాట బ్రష్ చేస్తుంటే. ఇదన్నమాట. ఇవన్నీ క్లియర్ చెయ్యాలి. బట్ టిఫిన్కి అయితే మాత్రం ప్రిపేర్ చేసేసా, కుడుము పెట్టేశాను. ఇందాకలా పాలు మరబెట్టాను కదా ఆ టైంలో. ఇప్పుడు టెన్ కల్లా టిఫిన్స్ అన్నీ కంప్లీట్ చేసేసి ఈ బట్టలు సగం వాషింగ్ మిషన్లో వెయ్యాలి, సగం వాష్ చేయాలి. ఇల్లు పరిస్థితి ఇలా ఉంది. ఇతనికి ఏం పట్టదు, ఎంతసేపు కొడుకుల సంగతే. ఒంటి మీద బట్టలు లేవట సార్ సిగ్గుపడిపోతున్నారు. ఇల్లు చూపిస్తాను ఎలా ఉందో పరిస్థితి. లేసేసరికి మా పరిస్థితి ఎలా ఉంది. ఇవన్నీ ఈరోజు సండే కదా, మార్నింగ్ అయితే ఈ టైంకి అన్ని పనులు అయిపోయాయి. ఇది బెడ్రూమ్ చూసారు కదా. ఇవన్నీ ఇప్పుడు క్లియర్ చెయ్యాలి. టైంకి అన్ని పనులు అయిపోయేవి. నైన్ థర్టీ కల్లా లైవ్ కూడా నేను పెట్టేసేదాన్ని. పిల్లలు సెవెన్ థర్టీకే వెళ్ళిపోయేవారు, ఇంట్లో వంట కూడా అయిపోయేది. ఈ టైంకి మొత్తం ఇంట్లో అన్నీ క్లియర్ చేసేసుకునేదాన్ని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. ఈరోజు సండే కదా, ఈ టైం అవుతుంది అనమాట. ఇలా ఉంది పరిస్థితి. వన్ ఓ క్లాక్ కల్లా ఇవన్నీ క్లియర్ చేసేయాలి.
అమ్మా
పిల్లలకి ఎగ్జామ్ కూడా ఉంది.
గట్టి గుద్దేశారమ్మా.
ఇంక ఈ మధ్యలో డిస్టర్బెన్సెస్ బోల్డ్ వస్తాయి. వెళ్ళి మరి దగ్గరికి రానంటే మళ్ళీ నువ్వే వస్తున్నావు, మా ఫ్రెండ్స్ చూస్తారు వీడియోస్ అంటున్నావు మళ్ళీ.
అది సండే గందరగోళం అలా ఉంటుంది మా ఇంట్లో, మామూలుగా ఉండదు. నార్మల్గా అయితే సెవెన్ ఓ క్లాక్కి టిఫిన్స్ అయిపోతాయి. ఇప్పుడు నైన్ థర్టీ ఇలా అయిపోయింది టిఫిన్ చేసేసరికి. ఓకే వన్ డే కదా అనేసి అందరూ ఒక్కొక్క టైం అప్పుడు లేస్తారు, ఒక్కొక్క టైం అప్పుడు బ్రష్ చేస్తారు. అసలు టైమింగ్ సెన్సే ఉండదు సండే వచ్చేసరికి.
ఇంకా నా హెల్త్ ఇష్యూ వరకు వచ్చేస్తే ఏమైందో తెలియదు. ఒక ఫిఫ్టీన్ డేస్లో మొత్తం ఇంకా ఏటి అయిపోయిందో అనేసి ఇంకా నాకు మరే పని లేదు. ఓన్లీ నా హెల్త్కి ఏమైంది, దాన్ని నేను ఎలా రికవరీ చేసుకోవాలి, ఎలా క్యూర్ చేసుకోవాలి, ఇదే మొత్తం నా పని, మరొకటి లేదన్నమాట. ఇంకా ఇంట్లో క్లీనింగ్స్ మొత్తం ఏమీ పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా thanks చెప్పాలంటే మా హస్బెండ్కి, మా అక్కల పాపకి, వాళ్ళిద్దరికీ చెప్పాలి. అస్సలు నేను మార్నింగ్ లేచేసరికి ఎయిట్ నైన్ అయ్యేది. ఇది సండే కదా, ఈ టైంకి నాకు కొంచెం బాగుంది, లేచాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకుంటాను ఒక్కరోజు కూడా నేను వంట ప్రిపేర్ చేయలేదు ఇంట్లో. మొత్తం నా హెల్త్, వాకింగ్, ఫుల్ రెస్ట్, వ్యాయామం ఫుల్గా. అంటే నైట్ నిద్ర ఉండేది కాదు. ఎందుకంటే అలా నాకు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే నైట్ అస్సలు నిద్ర పట్టేది కాదు. ఎందుకు అంటే నా హార్ట్ బీట్ అనేది ఓవర్గా ఏటంటారు దడలాగా వచ్చేసేది అనమాట. ఒక దడలాగా వచ్చేసి పడుకునే టైంకే రోజంతా నా వర్క్స్ నార్మల్గా ఉండేవి, అప్పుడేం నాకు పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. ఎప్పుడైతే నేను కామ్గా బ్రీత్ తీసుకొని పడుకుంటున్నానో, నిద్రపోతున్నానో, స్టార్టింగ్ నుంచి అస్సలు నిద్ర పట్టేది కాదు. ఇలా ఒక టెన్ డేస్ పట్టింది. నిద్ర లేకపోతే ఒక మనిషికి ఎంత డేంజర్ అయిపోతామో మనకు తెలుసు. అలాగే అయిపోయాను నేను కూడా, ఫుల్ స్ట్రెస్ అనమాట. దానితోటి నేను ఈ వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి స్టిచ్చింగ్ చేశాను, మధ్య మధ్యలో స్టిచ్చింగ్ చేశాను, వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం ఇవేం పెట్టుకోలేదన్నమాట. ఎందుకంటే వాటికి తోడు స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. అది హార్ట్ ప్రాబ్లం అంటే ఎవరికైనా సరే చిన్న టెన్షన్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, జనరల్ నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే నాకేమీ హార్ట్ ప్రాబ్లం అంత అనుకోం కదా ముందుగా, మనకి అంత పెద్ద ఇష్యూ ఏం కాదనేసి నార్మల్ డాక్టర్ చూపిద్దాము, ఏదైనా చిన్న బ్లడ్ ఇన్ఫెక్షన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు అనేసి అనుకుని నార్మల్ డాక్టర్ చూపిస్తే అతను టెస్ట్లన్నీ చేయించాము, ఈసీజీ చేయించాము, అంతా బాగుంది. కానీ ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లం ఒక్కటేనమ్మా, దానివల్ల నువ్వేంటంటే కొంచెం స్ట్రెస్ నీకు ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ఏవైనా ఎక్కువ ఆలోచనలు మనసులో లేనిపోని ఆలోచనలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మనకి ఇలా స్ట్రెస్ వస్తుంది అనేసి అన్నారు. నేనైతే దేని గురించి టెన్షన్ పడలేదండి అని క్లియర్గా చెప్పేశాను. అయితే నెక్స్ట్ రీజన్ ఇంకొకటి ఏంటంటే మీరు ఫుడ్ ఫుడ్లో మంచిగా తీసుకోవాలి, ఫుడ్ గురించి కొంచెం కేర్ తీసుకోవాలి అనేసి అన్నారు. ఓవర్ వెయిట్ ఏమైనా ఒకసారి వెయిట్ అయ్యారంటే, లేదు నాకు పిల్లలు పుట్టక ముందు నేను ఒక వెయిట్ ఉన్నాను, పిల్లలు పుట్టిన తర్వాత ఒక ట్వంటీ కేజీస్ పెరిగాను.
చాలా చిన్న ఏజ్లోనే. దానివల్ల ఏంటంటే అప్పుడేం చూపించలేదు, అదంతా ఒకసారి మనం తగ్గించలేం కదా. ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్కి ఏంటంటే మనం గ్లామర్గా ఉండాలి, వెయిట్ ఎక్కువ ఉండకూడదు అనేది ఉండదు. బేబీ క్షేమంగా ఉందా లేదా, మనం ఫుడ్ కంట్రోల్ చేస్తే బేబీకి ఎక్కడ ప్రాబ్లం వచ్చేస్తుంది అనేదే చూస్తాము. బట్ అందరూ ఇలా నాలాగా వెయిట్ ఎక్కువైపోతారు అనేది ఉండదు. ఒక్కొక్కరి శరీరం ఒక్కొక్క టైప్ అనమాట. ఆ టైంలో నేను ఎయిటీ ప్లస్ వెయిట్ గెయిన్ అయిపోయాను ఒకసారి. ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాపే, ఇద్దరు అబ్బాయిలకి సర్జరీస్. దానివల్ల ఏంటంటే నాకు స్ట్రెస్ రావడం, దానివల్ల ఫుడ్ కూడా ఆ టైంలో మంచిగా తీసుకోవడం, నా శరీరం బట్టి ఓవర్ వెయిట్ అయ్యాను. తర్వాత దాన్ని పిల్లలు కొంచెం పెరుగుతున్న వయసులో, పిల్లలు స్కూల్ స్కూల్కి వెళ్ళే టైంలో నేను తెలుసుకొని కొంచెం ఒక ఫిఫ్టీన్ కేజెస్ వరకు అలా తగ్గించగలిగాను. ఆ తర్వాత నాకు దానివల్ల ఎఫెక్ట్ ఏం చూపించలేదు. తర్వాత ఎందుకంటే హెల్త్ నా ఇంట్లోనే నేను చూసాను, చాలా హెల్త్ ఇష్యూస్ చూశాను. దానివల్ల నాకు తెలిసింది ఏంటంటే కొంచెం హెల్త్ కేర్ తీసుకోవాలని. కానీ బట్ మనం చేసే వర్క్లో అంత లేడీస్ ఏంటంటే అంత దినిగా మనకి మనం పిల్లల కోసం చూస్తాం, ఫ్యామిలీ కోసం చూసే టైంలో మన వరకు వచ్చేసరికి ఓపిక ఉండదు, అంత తీసుకోవాల్సిన నాలెడ్జ్ కూడా ఉండకపోవచ్చు ఫుడ్ విషయంలో. ఫస్ట్ డాక్టర్ గారు ఏమన్నారంటే రోజు వాకింగ్ చేయమ్మా, నెక్స్ట్ మీరు తినే ఫుడ్లో ఆయిల్ ఫుడ్ తగ్గించేసి బయట ఫుడ్ తగ్గించేసేయండి అన్నారు. అదొకటే మైండ్లో పెట్టుకున్నాను. అండ్ చాలామంది డాక్టర్ గారు చెప్పింది కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, నాకు తెలిసింది. ఆ విషయాలు మీకు తెలిస్తే మీరు కూడా ఎవరైనా జాగ్రత్త పడతారని చెప్తున్నాను అంతే. ఆ తర్వాత ఏంటంటే డాక్టర్ గారు అన్నారు కొంచెం డైట్ తీసుకోవాలి అన్నారు. డైట్ అనగానే మనకి గుర్తొచ్చేసేది ఏంటంటే ఫుడ్ కంట్రోల్ చేసేయడం. అతను ఒకటే మాట అన్నారు నాకు, ఫుడ్ కంట్రోల్ చెయ్యొద్దు. కంట్రోల్ చేయడం అంటే ఫుడ్ కంప్లీట్గా మానేయడం కాదు, వీక్ అయిపోతారు. మంచి ఫుడ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వాలి అనేసి అన్నారు. ఓకే, అదొకటే మైండ్లో పెట్టుకున్నాను నేను కూడా. నాకు తెలుసు డైటింగ్ అంటే ఇప్పుడు మనం సన్నగా అయిపోయి, ఫస్ట్ నుంచి నేను అదే అనుకుంటాను, మనం ఒక్కసారి సన్నగా అయిపోయి ఏం సాధించక్కర్లేదు, మన కింద చేసే వాళ్ళు ఎవరు లేరు, ఇంట్లో హెల్పర్స్ గట్రా ఎవరు లేరు, అన్ని పనులు మనమే చేసుకోవాలి కాబట్టి మనం అంత డైటింగ్ తీసుకోలేము ఖచ్చితంగా.
దానివల్ల ఏంటంటే నార్మల్గా నేను వాకింగ్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ వాడాను. సేమ్ కంటిన్యూ అయ్యింది. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఆ మెడిసిన్ వాడాను. ఎక్కడ కూడా నాకు చేంజ్ కనిపించలేదు. నాకు ఒకటే టెన్షన్ అనమాట. రీసెంట్ టైమ్స్లో మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా హార్ట్ అటాక్లు రావడం, అదంతా మైండ్లో పెట్టేసుకున్నాను. ఏంటి నాకు ఈ చిన్న వయసులోనే హార్ట్ అటాక్ ఏమైనా వచ్చేస్తుందా ఏంటి అని. ఎందుకంటే ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లం అంటే ఏంటంటే ఏమీ లేదు, ఒక ఫ్యాట్ అది. ఆ ఫ్యాట్ లెవెల్స్ ఏంటంటే నాకు హై రేంజ్లో ఉన్నాయి. మనకి వన్ సిక్స్టీ ఇలా ఉండాల్సింది నాకు టూ సిక్స్టీకి ఇలా హై రేంజ్ అనమాట. ఇంకా డేంజర్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఇలా ఉండడం. నే నాకు హైలో ఉన్నాయి. దానివల్లే నాకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వలన హార్ట్ బీట్ అనేది ఎక్కువగా కొట్టుకోవడం, దానివల్లే నాకు ప్రాబ్లం వచ్చేది. అది తగ్గించుకుంటే పర్వాలేదు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. నాకు అప్పుడు అనిపించింది ఓకే కొంచెం డైట్ తీసుకుంటే, ఆయిల్ ఫుడ్ నేను బయట ఫుడ్ మేము మ్యాక్సిమం తక్కువే తీసుకుంటాం కాబట్టి దానివల్ల ప్రాబ్లం లేదు, అలవాటు లేదు బయటగా ఎక్కువ ఆయిల్ ఫుడ్ బయట ఫుడ్ ఎక్కువ తినే అలవాటు లేదు కాబట్టి ఎప్పుడూ అది కంట్రోల్ చేసేసాను. ఇంట్లో ఫుడ్ వరకు నేను కంట్రోల్ చేసుకుంటే చాలు. ఆ తర్వాత వాకింగ్ అనేది నా ప్రొఫెషన్లో నాకు పెద్ద ప్రాబ్లం ఉంది. ఎందుకంటే రోజంతా కూర్చొనే వర్క్, టైలరింగ్ వర్క్ కొంతమంది తెలియపోవచ్చు. నేను చేసేది టైలరింగ్ వర్క్. టైలరింగ్ వర్క్ ఎలా ఉంటుందంటే కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చునే వరకు ఎక్కడ కూడా ఫ్యాట్ లెవెల్స్ అనేవి కరగవు. స్ట్రెస్ అనేది ఉంటుందేమో కానీ నాకు కష్టపడే వర్క్ కాదు కాబట్టి అది కూడా ప్రాబ్లము. నేనేమనుకున్నానంటే ఓకే టైలరింగ్ వర్క్ కూడా కొంచెం తగ్గించేసి నా హెల్త్ కోసం కొంచెం అనుకునేదాన్ని. నాకు తెలుసు, నేను ప్రతి సమ్మర్లో కూడా నేను మార్నింగ్ ఫోర్కి లేచి one and half hour two hours walking చేసేదాన్ని. ఎందుకంటే ఆ టైంలో నాకు క్యారేజెస్ పని, అంత లంచ్ బాక్సుల పని ఉండదు కదా. ప్రతి సమ్మర్కి మేము అలా చేస్తాం. బట్ ఏంటంటే ఈ వింటర్లోని రైనీ సీజన్లోని వర్షాకాలం చలికాలం కూడా అలా అవ్వదు. ఉదయం టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాకింగ్ అవ్వదు. అండ్ ఈవినింగ్ టైంలో ఏంటంటే నా టైలరింగ్ వర్క్లో మాకు ఇక్కడ ఎక్కువ మంది కస్టమర్స్, టైలరింగ్ కస్టమర్స్ ఎవరైనా సరే ఆ టైంలోనే ఎక్కువ రావడం, వాళ్ళ బ్లౌజులు ఆ టైంలోనే పట్టుకెళ్ళడం వల్ల ఏంటంటే నేను వాకింగ్ మానేశాను కంప్లీట్గా. ఎప్పుడో ఒకసారి తప్పితే మేడపైకి వెళ్ళి ఏదో ఫైవ్ టెన్ మినిట్స్ వాకింగ్ చేయడమే తప్పితే హెల్త్ కోసం అంత పట్టించుకోలేదు. అది ఒక కారణం అనిపించింది. అది కూడా కంటిన్యూ చేద్దాము అనేసి డిసైడ్ అయ్యి వాకింగ్ కంటిన్యూ చేశాను. ఫుడ్ కూడా కొంచెం ఆయిల్ ఫుడ్ అనేది కంట్రోల్ చేసేసాను.
ఆ తర్వాత ఈ మెడిసిన్ అనేది ఒక వన్ మంత్ వాడిన తర్వాత మళ్ళీ సేమ్ టెస్టులు చేసుకొని రమ్మన్నారు. హెల్త్ ప్రాబ్లం అయితే షుగరు, బీపీ అన్నీ ఏమి అన్నీ బాగానే ఉన్నాయి.
లోపు ఇక్కడ అన్నం ఒకవైపు, రసం ఒకవైపు పెట్టేస్తాను కదా.
అవన్నీ కూడా ఉండుంటే రిస్క్ ఎక్కువ ఉండేదేమో, బట్ అవన్నీ లేవు కాబట్టి ఓన్లీ ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లం ఒకటే, అదే కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఒకటే ఉండడం వలన నాకు కొంచెం రిస్క్ అనేది తగ్గింది.
ఇవి కంప్లీట్ అయ్యేలోపు ఆ బట్టలు వాష్ చేసుకుంటూ ఈ రెండు చూసుకుంటాను. తర్వాత కర్రీ చేస్తాను.
ఇందులోనూ రిస్క్ తగ్గిందని అనుకోవడానికి ఏం లేదు. ప్రతి ఒక్కరం కూడా కొంచెం మనకి ఫ్యాటీ లెవెల్స్ అనేవి ఎంత ఉన్నాయి ఏంటనేది మనం ఎప్పటికప్పుడు చెక్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నాన్ వెజ్ అనేది కంట్రోల్ చేయమన్నారు. ఇక్కడ కార్తీక మాసం కరెక్ట్ టైంలో వచ్చింది కాబట్టి, నేను కార్తీక మాసంలో నాన్ వెజ్ తిన్నాను కాబట్టి అదొక ప్లస్ అయ్యింది. దానివల్ల కూడా వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడు స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కంట్రోల్ అయ్యాయి. అండ్ మటన్ అనేది తక్కువగా అసలు తీసుకోవద్దన్నారు, మటన్ అనేది కంట్రోల్ చేసేయమన్నారు కాబట్టి మటన్ కంట్రోల్ చేసేసాను. మిగతా నాన్ వెజ్ ఐటమ్స్ తినొచ్చు, లిమిట్లో ఏం తిన్నా లిమిట్లో తినండి, ఆయిల్ కంట్రోల్ ఉంటే చాలు అనేసి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ నాకు తగ్గలేదు, వేరే డాక్టర్ దగ్గరికి పెనాకిల్ హాస్పిటల్కి వెళ్ళాను, మళ్ళీ అన్ని టెస్టులు చేయించుకున్నాను. ఇదంతా ఇంకా ఎక్కువ స్ట్రెస్ అన్నమాట. ఎందుకంటే మనం హార్ట్ ప్రాబ్లం ఏమో అని చిన్న టెన్షన్ పడ్డాము. మళ్ళీ అన్ని టెస్టులు చేసేసరికి కొంచెం నాకు రిలాక్స్ అయ్యాను. అందరికీ తెలిసిందే కదా, మనం కొంచెం టెస్టులు చేసుకొని అందులో ఏమీ లేదు అంటే అదొక రిలాక్సేషన్ అన్నమాట. లేదు ఇంట్లోనే ఉండి బాధపడ్డామంటే మాత్రం ఏదో ఉంది, ఇంకేదో అయిపోతుంది, ఇంకేదో హెల్త్ ఇష్యూ ఉందేమో అనేసి ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతాము. అక్కడ కూడా ఏమీ అనలేదు, బాగానే ఉంది, అన్ని టెస్టులు చేశారు, బాగానే ఉందమ్మా, కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకుంటే సరిపోతుంది, దేని గురించి ఎక్కువ ఆలోచించొద్దు అనేసరికి నేను యూట్యూబ్ వీడియోస్ అనేవి తగ్గించేశాను. టైలరింగ్ కూడా ఒక పూట చేశాను. బట్ నాకేమనిపించిందంటే ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఇస్తే చాలా టైం పట్టేసి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతున్నాయి అని చెప్పేసి లైవ్స్ అనేవి స్టార్ట్ చేశాను. ఎందుకంటే యూట్యూబ్ గురించి మీకు తెలుసు, నేను ఇష్టపడి ఆ వర్క్ స్టార్ట్ చేశాను, దాన్ని మధ్యలో ఆపేయడం నాకు అంత ఇష్టం లేదు. అందుకని చెప్పేసి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ తగ్గిన తర్వాత లైవ్స్ అనేవి కంటిన్యూగా చేశాను. టైలరింగ్ కూడా చేస్తున్నాను, బట్ ఆ వీడియోస్ ఏమి నేను తీసి అంత ఓపిక లేదు. కొన్ని రోజులు తగ్గిద్దామనే ఉద్దేశంతో తప్పితే నెక్స్ట్ వీడియోస్లో నేను tailoring videos and normal daily vlogs అనేవి కూడా మీకు కావాలంటే షేర్ చేస్తాను. అండ్ ఇంకోటి చెప్పాలి, మనకి ఏదైనా హెల్త్ బాగోకపోగానే ఎక్కడ లేని వీడియోస్ అన్నీ చూసేసి అయ్యో దీనివల్ల నాకు ఇది వచ్చేస్తుందేమో అనేసి ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు. అందరి హెల్త్ ప్రాబ్లం కూడా ఒకలా ఉండదు, దానికి ఒక స్టెప్ ఉంటుంది, మీడియం, హై, ఇంకా ఎక్కువ డేంజర్ అని ఉంటుంది. మన స్టేజ్ ఎక్కడ ఉంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మన ఫుడ్ విషయంలో కానీ మన ఎక్సర్సైజ్ విషయంలో కానీ ఆ విధంగా ఆలోచించాలి. కానీ ఇంకా ఎక్కువ వీడియోలు చూసేసి అమ్మో ఇది చేస్తే దీనివల్ల నాకు ఇంకా ఇది వచ్చేస్తుంది, ఇది వచ్చింది కాబట్టి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది, లివర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందని ఇంకా ఎక్కువ మనం ఆలోచించామంటే ఈ ప్రాబ్లం ఇంకా డబుల్ అవుతుంది కానీ మనకు తగ్గదు. నేనేమంటానంటే మనకి ఎక్సర్సైజ్ చేసే అంత టైం ఉండదు లేడీస్కి మ్యాక్సిమం, కానీ కనీసం మన కోసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా కేటాయించి వాకింగ్ అండ్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే చాలు, మ్యాక్సిమం అన్నీ కంట్రోల్ అయిపోతాయి. నేను అదే చేశాను, ఇప్పుడు బాగానే ఉంది, కంటిన్యూ అదే చేస్తున్నాను. ఎంత వర్క్ ఉన్నా కానీ ఒక వన్ అవర్ అయితే మాత్రం నేను వాకింగ్కి వెళ్తున్నాను. అండ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయినా కూడా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తున్నాను. ఈ మంత్లో ఒక ఫైవ్ కేజెస్ అయితే వెయిట్ లాస్ అయ్యాను, ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే నాలాగే ఫేస్ చేసే వాళ్ళు చాలామందే ఉండొచ్చు, వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నాను. ఈ ప్రాబ్లం ఇంకెవరికైనా వస్తే యూజ్ అవుతుందని చెప్తున్నాను అంతే. అండ్ ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా మన హెల్త్ కోసం కొంత టైం అనేది తప్పకుండా కేటాయించాలి, ఇది మాత్రం కన్ఫామ్. మనకి ఎన్ని వర్క్స్ ఉన్నా సరే మన హెల్త్ కోసం కొంత టైం వన్ డేలో మనం పెట్టాలనుకుంటే ఖచ్చితంగా పెట్టొచ్చు, ఎంత బిజీ లైఫ్లో అయినా సరే. ఎందుకంటే మన హెల్త్ బాగుంటేనే మనం ఏ వర్క్ అయినా సరే ఆగకుండా కంటిన్యూ చేయగలం. హెల్త్ కోల్పోయామంటే మనం ఏది సాధించినా ఎంత సంపాదించినా వేస్టే. ఇప్పుడు వచ్చే నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి కారణం స్ట్రెస్. అసలు స్ట్రెస్ అంటే ఏంటంటే మానసిక ఒత్తిడి, మనసులో ఉండే బాధ. ఎంతమంది టైంకి పడుకుని టైంకి లేస్తున్నాము, ప్రతి డే వాకింగ్ చేస్తున్నాము, మన కోసం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము హెల్త్ కోసం, ఎవరికి వాళ్ళు క్వశ్చన్ వేసుకుంటే మనకే తెలుస్తుంది మనం ఎంత స్ట్రెస్ లెవెల్స్లో ఉన్నామో తెలిసిపోతుంది. ఈ హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. అందుకే అంటారేమో ఏది జరిగినా మన మంచికే అని. కొంచెం నా హెల్త్ కోసం కేర్ తీసుకుంటున్నాను. అలాగే స్టిచ్చింగు అండ్ యూట్యూబ్లో కూడా అలా బ్యాలెన్స్ చేస్తున్నాను, పరిగెట్టట్లేదు, ఓన్లీ నడుస్తున్నాను అంతే ప్రస్తుతానికి. అండ్ ట్రైగ్లిజరైడ్స్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఏమీ లేదు, అది ఒక మన శరీరంలో నిల్వ ఉండే ఒక ఫ్యాట్ కొవ్వు, దాన్ని మనం కంట్రోల్ చేయడం ఏమీ లేదు. Oil, ghee, sweets, rice, fats ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేసి కొంచెం వీటికి తోడు మనం వాకింగ్, మంచిగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కొంచెం మన డేలో మనం యాడ్ చేస్తే సరిపోతుంది, ఇవన్నీ కంట్రోల్ అయిపోతాయి. ఒకవేళ ఎక్కువైతే ఇది హార్ట్ అటాక్కి అండ్ లివర్కి కొంచెం ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మనం అంతవరకు తెచ్చుకోకుండా ఉంటే సరిపోతుంది. అంతే. ఈ వీడియోలో నేను మ్యాక్సిమం ఎందుకు వీడియోస్ చేయట్లేదో మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ సండే అంతా కూడా నేను క్లీన్ చేసేసుకొని మండే పూజ చేసుకున్నాను. ఎందుకంటే లాస్ట్ సోమవారం కాబట్టి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళిపోయాము మా ఆయన నేను కూడా. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఈ సంవత్సరం కార్తీక మాసం చేయలేదు, నా హెల్త్ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను. అండ్ ఏదో ఇంపార్టెంట్ డేస్ మాత్రమే చేసి నాన్ వెజ్ అనేది బంద్ చేస్తాను, అంతే, ఇంకేం లేదు. ఇది ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ చేస్తే మీకు తెలిసిన కొన్ని విషయాలు నాకు షేర్ చేయండి. అండ్ బాయ్ అండి, టేక్ కేర్.